ఇక్కడ ఇంతమంది వచ్చినారు, మీకు ఏం సమస్య? ఇక్కడ ఏం జరుగుతుంది? మరి ఈ కాలనీలో ఈ కాలనీ ఎప్పటి నుంచి పెట్టుకో ఇక్కడ మీరు కొట్టాలు వేసుకొని ఉన్నారు, ఏం పరిస్థితి?
మాకు బాలరాజు మేము రెండేండ్లుగా ఇడే ఉన్నాము, రెండు మూడేండ్లుగా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మేము ఏడో గుడిసెలు వేసుకొని మేము ఏడో ఇది సొమ్ములు గిమ్ములు పెట్టుకొని మేము వేసుకుంటాం. లేదు ఫిల్టర్ ఫిల్టర్ అని చెప్పి నలభై మందికి తీస్తాము, నలభై మంది నేను అమ్ముకొని తింటామని మా మీద దాడి చేసినాడు. లేదు మాకు కావాలా మేము ప్లాట్లు ఇవ్వమంటే నాకు అమ్మి డబ్బులు ఇవ్వండి అన్నాడు. అమ్మే ప్లాట్లు కాదు, సంసారం చేసే ప్లాట్లు అని మేమన్నాం. పది పదివేల రూపాయలు ఇప్పించుకున్నాడు. మీరు లక్ష రూపాయలు చూపిస్తే మేము ఇండ్లు ఇస్తాము, లేకపోతే లేదని మాకు అప్పట్లోగానే అన్నాడు. మాతో లక్ష లేదు, మేము ఉన్న దాంట్లో వేసుకుంటామన్నాడు. ఈ పొద్దుడు దినము నా నలభై కొట్టాలు ఉన్నాయి, ఈడ నలభై కొట్టాలు నా ఇండ్లు ఉన్నాయి, మీరు ఖాళీ చేయాలా అని చెప్పి పది ఇరవై మంది యాభై మందికి పిలుచుకొని వచ్చి ఆడవాళ్ళ మీద దాడి చేపిస్తున్నాడు.
ఎవరమ్మా దాడి చేయించిండేది మీ పైన?
బాలరాజు బాలరాజు, మేఘన, హరి, రమాదేవి, తేజ ఐదు వందలు ఐదు వందలు పాడుతూ కానీ మాతో వైర్లు కానీ ఇప్పించుకున్నారు.
ఇంకా
ఆ ఐదు వందలు ఇప్పించుకుండ్రి, పదివేలు ఇప్పించుకుండ్రి, రెండు వేలు ఇప్పించుకుండ్రి. మళ్ళా మాకు ఫిల్టర్ ఫిల్టర్ అని నలభై ఇండ్లు పోతే నలభై ఇండ్లు నేను అమ్ముకుంటానని అడిగినాడు. మా అయ్యప్ప మా మా ఈడ నిలబడి మాకు న్యాయంగా చేసేవాళ్ళ నాయకుడు లేదు బాలపెద్దన్న.
ఎవరమ్మా న్యాయం చేస్తా ఉన్నారు?
న్యాయం చేస్తాము, ఆ నలభై కానీ మేమేమో
కాదమ్మా, ఈరోజు మరి ఆయన మీద డబ్బులు తీసుకుంటున్నారు, మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి ఆయన పైన మీరు ఏమంటారు? మరి
డబ్బులు తీసుకుంటున్నారు అంటే మేము నలభై ప్లాట్లు అతనికి అమ్మేయలేదు, అతను అమ్ముకొని వేరే వాళ్ళకి తెచ్చి పెడతానంటే మేమెట్లు ఇస్తాము? మాకు న్యాయం జరగాలని మాకు ఇండ్లు లేక బాడీలు కట్టుకొని మేము ఈడున్నాము.
కాదమ్మా, బాల పెద్దన మీద ఇప్పుడు ఆయనకి మీరు డబ్బులు ఇచ్చినారు, డబ్బులు డిమాండ్ చేసి తిన్నారంటా ఉన్నారు, దాని గురించి చెప్పు.
అతను అతను ముందరు వచ్చి అతను ముందర వచ్చి మేము బాల పెద్దనకు డబ్బులు ఇచ్చినామని మా ముందర అడుగు.
మేము ఒక్క రూపాయి ఇవ్వలేదు,
మనం ముందు నుంచి ఏం జరిగిందో మేము నిలబెడతాం, వెనకలుండి కుత్త కూతలు కూసేది కాదు. ముందర రమ్మనండి, మేము ఇచ్చినామా మేము ఇయ్యలేదు, మాతో ఒక్క రూపాయి ఇప్పించుకోలేదు.
మీరు బాల బాల పెద్దానికి డబ్బులు ఇవ్వలేదా? మీరు
రూపాయి ఇవ్వలేదు మేము.
మీకు అండగా నిలబడినారు.
మా మేం బాగుండాలనే మా కరెంటుతో సహా అతనే వేసిచ్చినాడు, మాతో రూపాయి కానీ ఇప్పించుకోలేదు.
సార్ మాకు ఇట్లా అన్యాయం జరిగింది అంటే బాల పెద్దన్న సార్ ముందుండి
ఈ పొద్దుడు దినం ఇండ్లు ఖాళీ చేయాలా, మీరు ఖాళీ చేయకపోతే మేము రాళ్ళు ఇసురుతాము, ఇండ్ల కాడ వచ్చి తలుపులు కొడితే మేము ఆడవాళ్ళు ఎట్లుండాలా?
మా ఇండ్లలో మేము ఆదివారం నాకు
రైట్ రైట్ ఉండను, రైట్ రైట్.
మేము మా ఇళ్ళల్లో మేము ఆదివారం నా పొద్దు నిమ్మలంగా ఉన్నాం సార్, కట్టుకుంటున్నాం. ఏం తిప్పులు పడుకుంటున్నాం, మేము కట్టుకుంటున్నాము. అయిపోయి పదివేలు జోబులు నింపుకొని పోయినాడు పోయినాడు మళ్ళీ వచ్చినాడు ఆదివారం నా పొద్దు. మేము మేము ఇళ్ళల్లో ఉన్నాం ఆడోళ్ళంతా. ఇంట్లో ఉంటే వచ్చి సందులు సందులు తిరిగి ఈ ఇల్లు నీకు నచ్చిందే, ఈ ఇల్లు నీకు నచ్చిందే అని ఒక యాభై మందిని తోలుకొని వచ్చినాడు. మొగోళ్ళని ఆడోళ్ళని సారే దాపుకొని తోలుకొని వచ్చినాడు. తోలుకొని వచ్చి బాలరాజు తోలుకొని వచ్చినాడు. తోలుకొని వచ్చి నీకు ఈ ఇల్లు నచ్చిందా, ఈ ఇల్లు నచ్చిందా అని సందులు సందులు ఇద్దో ఈ ఇల్లు నచ్చింటే ఇంట్లో ఉండు అని అని చెప్పి వాళ్ళని ఇళ్ళలోకి ఇడిచినాడు. ఇళ్ళలోకి ఇడితే మేము వాళ్ళు వచ్చి నగిన వచ్చి నేను ఇంకా వస్తాను, దావెంట వస్తాను, నేను ఇంకా నా నెల ప్రెగ్నెన్సీ, నేను నేను దావెంట వచ్చి మా వాళ్ళు ఆడున్నారని నేను వస్తున్నాను. వచ్చి ఇంట్లో కట్టుకున్న ఇంట్లో నేను సంసారం చేస్తాను, ఏం బిక్తావని అనింది. గలీజ్ మాటలు, చాలా గలీజ్ మాటలు అనింది.
అనా మాటలు గలీజ్ మాట్లాను
అంటే అమ్మ మేము కట్టుకున్న ఇంట్లోకి ఎట్లొచ్చి నువ్వు ఉంటావక్క అని చెప్పిన.
అంతే అలవక అనింది సార్ నన్ను అని
నేను అడిగా, ఆ మాట అడిగిన, మేము కట్టుకున్న ఇంట్లోకి నువ్వు ఎట్లొస్తావమ్మా అని అడిగిన. అడిగితే నేను వచ్చి ఇంట్లోనే సంసారం చేస్తా, ఏం బీక్తావు నువ్వు అని. అంటే నేను దో ఇట్లా కాదు మాట్లాడేది, మరసనాకు మాట్లాడని మాట్లాడిన అంతే. వచ్చి బాలరాజు గొంతుకాయ పట్టుకున్నాడు. ఆమె నాగిని కడుపు పట్టుకొని అట్లా కింది దొబ్బింది.
కాదమ్మా, ఇప్పుడు ఈరోజు ఇంత జరుగుతుంది, మీరు ఎందుకు పోలీస్ స్టేషన్ దగ్గర పోయినారా పోలేదా?
పోయినాము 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 పోయినాం సార్, కంప్లైంట్ ఇచ్చినాము.
కంప్లైంట్ గా చేసినాం సార్, నాలుగు సార్లు ఫిర్యాదు చేసినాం వాళ్ళకి.
నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినాం మేము. పోలీసు వాళ్ళ అధికారుల దగ్గర పోయినాము. కలెక్ట్ ఏమన్నా అంటే కలెక్టరు వాళ్ళు మాకు సాయం చేయాలి సార్, మళ్ళీ న్యాయం చేయాలి మాకు. మాకు తోడుండి బాల పెద్దన్న సార్ మాకు ఎంతో మంచి చేసిన. ఆయన డబ్బులు తిన్నాడు అని వాళ్ళు అబద్ధం. మాతో ఒక్క రూపాయి వాళ్ళు తీసుకోలేదు, ఆయన తీసుకోలేదు, మేము ఇవ్వలేదు.
ఓకే రైట్
ఆయన పేదోళ్ళకి మేము బాడిగిన్నెలో ఉన్నాం సార్, మేము ఇట్లా అంటే ఆయన ఈడ నిలబడి మాకు ఇల్లు నిలబెట్టినాడు.
బాలరాజు చేతికే మేము డబ్బులు ఇచ్చిండేది పదివేలు నిలబెట్టినాడు కాలనీ నిలబెట్టేసినాడు.
మాకు మాతో ఒక్క పాల మేము ఆయన తిన్నాడని మేము అనము, ఎందుకంటే మేము ఇవ్వలేదు కాబట్టి ఇచ్చిండేది బాలరాజుకి ఇచ్చినాము.
రైట్.
బాలరాజుకి పదివేలు పదివేలు ఇచ్చి మళ్ళీ ఇప్పుడు యాభై వేలు కావాలంటాడు.
కాదమ్మా, మీకు ఇట్లా ఏదో వచ్చి భయభ్రాంతులు గురి చేసినారన్నారు, ఏం చేసినారు?
చినాకాయలతో వేసినారు, చినాకాయలతో వేసినాడు, రాళ్లతో వేసిన, బీరు బాటలతో ఇసిరినారు. ఇండ్లలో పనుకున్నాం సార్ మేము, ఇసిరినారు. మా మొగుళ్ళు లేరు, వాళ్ళు ఆటోలకు పోతారు
మరి మీరు మరి పోలీసు వాళ్ళు ప్రో పోలీస్ ప్రొటెక్షన్ కోరాలి కదా, మీరు ఎందుకు కోరలేదు?
సార్. మాకు సార్ ఈ కొట్టాల్లో ఎవరికి ఏమన్నా అయినా కూడా బాలరాజు, నగీన, తేజ, మేఘన, హరి, రామాదేవి వీళ్ళే కారకులు. ఎవరికి ఏమన్నా కానీ ఎవరికి ఏమన్నా.
చాలేమ్మా, సరే.